Dattatreya Swamy మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అత్రి అనసూయల సుందర సుతుడవు, అత్రి అనసూయల సుందర సుతుడవు, సన్మార్గాన్ని బోధించే సచ్చిదానందుడవు, సన్మార్గాన్ని బోధించే సచిదానందుడవు. భార్గవరాముడికి జ్ఞానభిక్ష నొసగినావు, భార్గవరాముడికి జ్ఞానభిక్ష నొసగినావు, కార్తవీర్యార్జునికి వెయ్యి చేతులిచ్చినావు, కార్తవీర్యార్జునికి వెయ్యి చేతులిచ్చినావు. భక్తులను కరుణించే భక్త సులభుడివి నీవేలే, భక్తులను కరుణించే భక్త సులభుడివి నీవేలే. భువిపైన శాశ్వతముగా ఉండే అవతారము నీదేలే, భువిపైన శాశ్వతముగా ఉండే అవతారము నీదేలే. పిఠాపురములో శ్రీపాద శ్రీవల్లభుడిగా, పిఠాపురములో శ్రీపాద శ్రీవల్లభుడిగా, గాన్గాపురంలో శ్రీ నృసింహ సరస్వతిగా, గాన్గాపురములో శ్రీ నృసింహ సరస్వతిగా, మాణిక్య నగర్లో మాణిక్య ప్రభువుగా, మాణిక్య నగర్లో మాణిక్య ప్రభువుగా, అక్కల్కోటలో స్వామి సమర్థగా, అక్కల్కోటలో స్వామి సమర్థగా, షిరిడీలో సాయిబాబాగా, షిరిడీలో సాయిబాబాగా వెలసినది నీవేలే Dattatreya Swamy, వెలసినది నీవేలే Dattatreya Swamy. కలి ప్రభావమును తగ్గించి కాపాడు స్వామి, కలి ప్రభావమును తగ్గించి కాపాడు స్వామి. అత్రి అనసూయల సుందర సుతుడవు, అత్రి అనసూయల సుందర సుతుడవు, సన్మార్గాన్ని బోధించే సచ్చిదానందుడవు, సన్మార్గాన్ని బోధించే సచిదానందుడవు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై.